యా, నా పేరు సౌమ్య అండి. నేను E96 media నుంచి call చేస్తున్నాను.
Soumya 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 okay okay Soumya గారు చెప్పండి.
అసలు మీరు పాదయాత్ర ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎందుకోసం అని చేస్తున్నారు? అంటే దాదాపు ఎండలు చాలా ఉన్నాయి. ఈ ఎండకి మీరు అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి మేము విజువల్స్ చూసాం మీది.
ఓకే ఓకే అండి.
సో దేనికోసం?
అన్న మాది గోపాయిగూడెం గ్రామం అండి.
ఓకే.
గోపాయిగూడెం గ్రామం, తిరుమలాపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ntr అన్నకి చిన్నప్పటి నుంచి నేను వీరాభిమాని అండి.
ఓకే.
ntr అన్న కోసం ఇక పాదయాత్ర చేయాలని ఇక చిన్నప్పటి నుంచి నా ఆశ అండి.
ఓకే.
దానికోసం అని నేను ఇప్పుడు ఎండాకాలంలో పెట్టుకోవాలనుకున్నా. అంటే ఎండాకాలంలో స్టార్ట్ అయినా, అంటే ఎండాకాలం స్టార్ట్ చేసిన
ఎందుకని ఎండాకాలమే స్టార్ట్ చేయాల్సి వచ్చింది?
అంటే సంథింగ్ చాలా రోజుల నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నా, నాకు టైం కుదరలేదు. ఇక అయితే అయింది, ఏడికైతే ఆడికైంది అని చెప్పి అన్నయ్య కోసం ఎండలనే పాదయాత్ర చేద్దాం అనుకుని మా దేవుడి కోసం అని చెప్పి పాదయాత్ర మొదలు పెట్టానండి.
ఓకే. ఇప్పటికి ఎన్ని డేస్ అవుతుందండి మీరు పాదయాత్ర స్టార్ట్ చేసి?
ఇవాళకి 10 అండి.
ఇవాళకి 10 రోజులు. ఎన్ని కిలోమీటర్స్ నుంచి వచ్చారు మీరు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నారు?
ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే హయత్ నగర్ లో ఉన్నానండి నేను.
ఓకే. ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందండి మీ ఊరు నుంచి హయత్ నగర్కి?
మాది హయత్ నగర్ అంటే ఇప్పుడు హయత్ నగర్ నుంచి మా ఖమ్మంకి అయితే 250,
ఓకే.
250 అను మళ్ళీ ఆ ఖమ్మం నుంచి మా విలేజ్ కి 30 కిలోమీటర్లు అండి.
ఆహా,
280 కిలోమీటర్లు మొత్తం.
280 కిలోమీటర్లు మీరు పాదయాత్ర చేస్తూ వచ్చారు. అది అక్కడికి రావడానికి మీకు 10 డేస్ పట్టింది ఇప్పుడు హయత్ నగర్కి రావడానికి.
అవునండి, ఇవాళ నైట్ యా నైట్ లోపు అన్నయ్య వాళ్ళ ఇంటికి దరిదాపుల దగ్గరికి వెళ్తా.
మీరు ఇప్పుడు హయత్ నగర్ లో ఉన్నారు అంటే హయత్ నగర్ నుంచి బంజారా హిల్స్ కి మీరు ఈ 1 డేలో నడిచేస్తారా మరి? అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా లాంగ్ ఉంది కదండి.
దేవుడి కోసం లాంగ్ ఉంది కదండి, నైట్ పూట పడుకోను. అంటే నైట్ ఎక్కడ కూడా పడుకోకుండా నైట్ పూట కూల్ అంటే సిటీయే కదండి, సిటీ అవుట్స్కట్స్ లో వెళ్ళిపోతాను.
ఓకే.
సిటీ అవుట్స్కట్స్ లో వెళ్ళిపోతాను.
అభిమానం ఉంటే అది మీరు ఎక్స్పోజ్ చేసే టైంలో ఎక్స్పోజ్ చేయొచ్చు, కానీ మీ హెల్త్ ఖరాబ్ చేసుకునే అంతనా అండి మరి? అంత వీరాభిమాని ఏంటి అసలు?
ప్రాణం కంటే నా ప్రాణం కంటే ఎక్కువ అండి ntr అన్న. నాకు సొంత అమ్మ నాన్న కంటే కూడా ఎక్కువైన ప్రాణం అది. ఆయన కోసం ఎంత దూరం అయినా వెళ్తానండి నేను. ఆయన కోసం ప్రాణం ఇద్దానికైనా రెడీగా ఉన్నాను నేను.
ఓకే. ఒకవేళ ntr అన్న కనుక ఈ వీడియో చూస్తే, మిమ్మల్ని కలిస్తే అప్పుడు మీరు
చూస్తే నా మా రియాక్షన్
మీ రియాక్షన్ ఎలా ఉంటుంది అసలు? ఫస్ట్ క్వశ్చన్ ఏంటి మీరు అడిగేది?
యా యా ఓకే, నా జన్మ ధన్యమవుతుంది. నిలువే చేరుకున్న వెంకటేశ్వర స్వామిని చూసినట్టు ఇక నాకు ఆ దర్శనం వచ్చినట్టు అండి. కలిస్తే చాలు, చూస్తే చాలు, సంతోషం ఇక ఆయన కలిస్తే. ఒక దేవుడు నిలువెత్తే దేవుణ్ణి నా కళ్ళతో చూసినట్టు అనిపిస్తుంది నాకైతే.
జస్ట్ చూడడం కోసం దాదాపు 280 కిలోమీటర్లు మీరు 10 రోజులు పాదయాత్ర చేస్తూ వచ్చారు ఇక్కడికి, అది కూడా చెప్పులు లేకుండా.
మరి మీకు ఫుడ్ అదంతా అండి?
ఫుడ్ నేను హోటల్లో తీసుకుంటున్నానండి.
ఓకే.
మన ఆ హోటల్లో డాబాలు ఉంటాయి కదా, మన అక్కడ తిని అక్కడే పడుకొని మార్నింగ్ అంటే నైట్ ఏమో పెట్రోల్ బంక్ లో స్టే చేస్తున్నా. మార్నింగ్ ఏమో అంటే మార్నింగ్ అంటే 11 o'clock కి స్టాప్ చేస్తున్నా. 11-12 కి స్టాప్ చేసి ఇక ఎక్కడ దాబాలు ఉంటే అక్కడ స్నానం చేసి బట్టలు ఉతుక్కొని అక్కడే భోజనం చేసి అక్కడే ఒక 2 hours పడుకొని మళ్ళీ 4 గంటలకి ఈవినింగ్ స్టార్ట్ చేసి మళ్ళా నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తున్నా. ఏడ పెట్రోల్ బంక్ ఉంటే ఆడే స్టే చేయడం. అంటే ఇన్ని కిలోమీటర్ ఒక 10 కిలోమీటర్లు నడిచి దాని తర్వాత ఎక్కడ పెట్రోల్ బంక్ ఉంటే అక్కడ పడుకొని మళ్ళా అక్కడి నుంచి మళ్ళీ మార్నింగ్ 6 o'clock లేస్తున్నాండి మార్నింగ్.
Okay okay. So మరి ఇప్పుడు ఎన్ని డేస్ ఉంటారండి ఇంకా మీరు ఇక్కడే?
ఇక్కడైనా అన్నయ్యని కలిసిన నాకు కూడా అన్నయ్య దర్శనం ఉంది నాకు కూడా. ఇప్పుడు దేవుడి దర్శనం కోసం ఎట్లా ఎంతమంది వెయిట్ చేస్తారో అన్నయ్య దర్శనం కోసం నేను అట్లా అన్నయ్య వచ్చిన నాకు కూడా అన్నయ్య వెయిట్ చేస్తాను.
ఎన్ని డేస్ అయినా వెయిట్ చేస్తా అంటున్నారు ఇంకా.
ఆ ప్రాణం పోయినా పర్లేదు కానీ అన్నయ్యని చూసిన తర్వాతనే ఇంటికి వెళ్తాను.
ఓకే, డెఫినెట్ గా కలుస్తారని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరిని ఎప్పుడు బాధ పెట్టలేరు ntr అన్న కాబట్టి.
Okay, thank you.
అండ్ ఇంకోటి మీరు కూడా కొంచెం మీ గురించి కేర్ తీసుకోండి.
అందుకోసమే నేను
డెఫినెట్ గా ఈ వీడియో ntr అన్న దాకా రీచ్ అయ్యే వరకు కూడా చూసే వాళ్ళు కూడా షేర్ చేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వచ్చాక మిమ్మల్ని ఒకసారి మీట్ అవుతాను, ఓకేనండి?
ఓకే, thank you అండి. పక్కా మీ నేమ్ అండి?
ఓకే అండి. నా పేరు సౌమ్య.
సౌమ్య కదా? ఓకే ఓకే. మీది ఏ టీవీ నైనా?
E96.
E96. Okay అండి, సేవ్ చేసుకోండి. నేను మీరు కూడా సేవ్ చేసుకోండి, ఓకేనా?
ఓకే అండి, done. All the best.
Okay okay, thank you.
Okay అండి.
Okay.